అనకాపల్లి జిల్లా మాడుగుల బీసీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయింది. ఏడుగురు విద్యార్థులు అస్వస్థతకు గురికాగా వారిని హాస్పిటల్కు తరలించారు. విద్యార్థులకు ఆసుపత్రి సిబ్బంది మెరుగైన వైద్యం అందిస్తోంది. భోజనం జీర్ణం కాకపోవడంతోనే విద్యార్థులు వాంతులు విరోచనాలు చేసుకున్నారని తెలిపారు. ప్రస్తుతం విద్యార్థులు ఆరోగ్యంగా మెరుగ్గా ఉన్నారని వైద్యులు తెలిపారు.
వార్డెన్ గారండి వి మాడుగుల. మరి ఈరోజు ఉదయం మా విద్యార్థులు స్కూల్ కని బయలుదేరి వెళ్ళిన తర్వాత స్కూల్లో ప్రేయరు జరుగుతుండగా ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు కళ్ళు తిరుగుతున్నాయని అనడంలో వెంటనే టీచర్స్ అలర్ట్ అయ్యి నాకు ఫోన్ చేయడం జరిగింది. మరి నేను వెంటనే అప్పలరాజుపురం నాది రెగ్యులర్ హాస్టల్ కాబట్టి వెంటనే బయలుదేరి వస్తున్నానని చెప్పి నా మా స్టాఫ్ని అలర్ట్గా వెళ్ళి అక్కడికి పంపించడం జరిగింది. అందులో ఇంకొక ఇద్దరు కుర్రోళ్ళు కళ్ళు తిరుగుతున్నాయి అనగానే మరి వాళ్ళ ముగ్గురు ప్లస్ వీళ్ళిద్దరు ఒక ఐదుగురు ఆరు కలిపి వెంటనే మాస్టర్లు అక్కడ ఆటో పంపిస్తే హాస్టల్ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్లు వాళ్ళు కూడా మరి మొత్తంగా సెలైన్ అనేది ఎక్కించడం జరిగింది. ఇది ఫుడ్ పాయిజన్ అయితే నలభై ఐదు మంది పిల్లల్లో మెజారిటీ ఆఫ్ పీపుల్స్ మామూలుగా ముప్పై మంది దాకా అవ్వాలా, మరి అటువంటిది ఐదుగురు ఆరు అంటే ఇది డైజెషన్ ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే ఇతర ఉన్న కారణం చేత చూస్తామండి అని చెప్పి డాక్టర్ గారు చెప్పడం జరిగిందండి. అందుకు.